నాలుగవ జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగనేని అరవింద నాయుడు గారు పత్తూరు combined, తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత మొదటి రౌండ్ నూట ఎనభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి.
పంది పంది జంగి ఆడు పంది
ఐదో జత బయలుదేరి రావాలి, ఆరు సిద్ధంగా ఉండాలి.
ఎన్ని నిమిషాలు ఎన్ని నిమిషాలు పిలుస్తుంది? ఒక నిమిషానికి రెండు నిమిషాలు వస్తుంది ఎదురుతుంది. అంగట్లో
రెండవ రౌండ్ మూడు వందల అరవై అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
స్వామి
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగనేని అరవింద నాయుడు గారు పత్తూరు ఎడమవైపు, కుడివైపు తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు combined జతగా పోటీలో ఉన్నాయి.
మెత్తబడింది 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 మెత్తబడిపోయింది అప్పుడే అది వారి ఏ అంతలా గసపెడుతుంది మెత్తబడింది. ఇది అప్పుడే కనుక్కున్నాను మెత్తబడింది. రాను
మూడవ రౌండ్ ఐదు వందల నలభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు కుడివైపు, నిగనేని అరవింద నాయుడు గారు ఎడమవైపు combined జత.
మెత్తబడింది. ఓయ్ ఏ
ఐదో జత రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి ప్రసాద్ గారు పాలెంపల్లి, చిట్టబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి combined జతగా కార్యాచరణ.
పంది మెచ్చింది ఓర్ని అనుకోలేదు ఏంది? దానికి ఒక లెక్క లాక్కోవచ్చు.
ఆరు రెడీగా ఉండాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్ గారు సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా.
మెత్తబడకాక సారీ
అబ్బో. ఆహా.
ఎంత వస్తుందండి?
నాలుగవ రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టెంపర్ తగ్గిపోతుంది కదా.
రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
మటన్ యుద్ధం ఎలా కొడతాను గాలికి. ఇరిపాల్సింది బెత్త ఇరివాల్సింది, బెత్త ఇరిపాల్సింది.
ఐదవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో పగడాల బాలనరసింహయ్య గారు గట్టుమీదపల్లి గ్రామం నందలూరు వారి జత మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.
మండ దిగిన దాని కోపి దిగిన
ఐదో జత వారు కాడిగట్టాల రాయల్ రెడ్డి ప్రసాద్ గారు పాలెంపల్లి కడప రూరల్ కడప జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి.
పరిగెత్తి పరిగెత్తాను కోపి అయిపోయింది
కదలదు, ఆంజి కదల.
సెంటర్కి వచ్చి ఇది లాగలేకపోతాను, పర్రి వచ్చి దాన్ని బెరకలేకపోతాను.
ఆరవ రౌండ్ వెయ్యిన్ని ఎనభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిగనేని అరవింద నాయుడు గారు పత్తూరు కాజీపేట మండలం కడప జిల్లా ఎడమవైపు, తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Combined జతగా లైన్ టచ్ కావాలి పూర్తిగా.
ఏం కొత్త
ఏడవ రౌండ్ పన్నెండు వందల అరవై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడి గుడిపాడు గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు నిగనేని అరవింద నాయుడు గారు పత్తూరు గ్రామం కాజీపేట మండలం కడప జిల్లా ఎడమవైపు. రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం రాయల్ రెడ్డి ప్రసాద్ గారు పాలెంపల్లి గ్రామం కడప రూరల్ కడప జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి గ్రామం వీరపునాయనపల్లి మండలం కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఐదో జత లింగడిన చాగంరెడ్డి లింగడి లింగడిన లింగడి.
అరిగింది నేల.
అరిగింది చాలా.
ఎనిమిదవ రౌండ్ పద్నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వెనకంజలో ఉన్నాయి. ఐదు.
తొమ్మిదవ రౌండ్ పదహారు వందల ఇరవై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడో స్థానానికి. మూడో స్థానంలో పగడాల బాలనరసింహులు గారు గట్టుమీదపల్లి గ్రామం, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సారీ, మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. నిగనేని అరవింద నాయుడు గారు పత్తూరు కంబైన్, తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చెట్టు కింద లేండన్నా, ఆ సున్నాన్ని పెట్టుకుని ఆవారి వారి వైపు. ఐదో జత వారి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆరు రెడీగా ఉండాలి.
కట్టాడు మళ్ళీ.
పదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
అదే ఆడ బురకమ్మంది ఏమంటారు?
ఆరవ జత వారు గురప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో జత combined జతగా బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ పంతొమ్మిది వందల ఎనభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పన్నెండవ రౌండ్ రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిగనేని అరవింద నాయుడు గారు పర్చూరు కుడి ఎడమవైపు, కుడివైపు తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత పోటీలో ఉన్నాయి combined జతగా. ఐదు నిమిషాల సమయం. పదమూడవ రౌండ్ రెండు వేల మూడు వందల నలభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి.
లేదే నువ్వు కలుపుకోవాలి.
ఐదో జత వారు కాడిగట్టాలా? ఎద్దులు బయటికి వెళ్ళి రెడీగా కాడిగడుతున్నారు. ఆరో జత వారు సిద్ధంగా ఉండాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో వెంకటేష్ యాదవ్ గారు, సిరివరం గ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
అవి పెంగళూరు మనం అయ్యా అయ్యా అయిపోయిందిలే. లేదు.
నీళ్ళు
ఛార్జింగ్ పా ఛార్జింగ్ లేదు.
బాలకృష్ణ పెట్టిపో. ఎంత నాది?
అది ఆడిపోయాడు.
ఎంత నాది?
ఆ ఛార్జింగ్ పిన్ ఉందా? ఛార్జింగ్ పెట్టు కొంచెం.
ఎంత నాది అయితే నువ్వు ఎంత రెండు వేల కంటే.
పదహారు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఐదు వందల ఇరవై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం.
పదహైదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నిగనేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా ఎడమవైపు గిత్త, కుడివైపు తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా combined జతగా పోటీలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం. బార్డర్ లైన్ గమనించుకోవాలి. సైడ్ వెళ్ళిపోయిన బార్డర్ లైన్ దగ్గర ఎద్దుల మీదకి వస్తాయి.
సోడా షర్బత్ మా, సోడా షర్బత్ అంతా షర్బత్ మా ఊరికి మా షర్బత్ తాగుతురండి. మా ఊరికి తాగిపోతురండి అమ్మా. సోడా షర్బత్ మా, సోడా షర్బత్,
పదహారవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల వెనుకంజలో ఉన్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
సోడా షర్బత్ మా, సోడా షర్బత్, నన్నారి షర్బత్ మా. దాన్ని పిల్లలకు ఎండలో తిప్పద్దమ్మా, ఎండలో చాలా కొట్టది. ఇంట్లో పెట్టి ఏసీ వేసి ఏసీ లోపల కూర్చోబెట్టాలమ్మా. ఏసీ వేసి కూర్చోబెట్టాలి ఇంట్లో పిల్లలకు.
పదిహేడవ రౌండ్ మూడు వేల అరవై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సోడా షర్బత్, నన్నారి షర్బత్, సోడా షర్బత్.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది, ఐదు.
సుఖం మరిగిన ఎత్తు బాగా బలమంటే బాగుంది అలాగే. సోడా షర్బత్ అంటే షర్బత్, నన్నారి షర్బత్ అంటే సోడా షర్బత్, బాదం పాలు, ఫ్రూట్ జ్యూస్. నూనెకు చేతికి ఉంటే అది బాగుంటుంది సువాసన. సోడా షర్బత్, వడలే, బజ్జీలే, ఉంటలే, నెల్లూరు బోండాలి, రండి తొడపడండి. బొండాలు, బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, చెరి బజ్జీ బజ్జీలు, ఎర్రగడ్డ బజ్జీలు.
సోడా షర్బత్, సోడా షర్బత్ అండి, సోడా షర్బత్, షర్బత్ అండి, షర్బత్ అండి, బాదం పాలు, సోడా షర్బత్, బాదం పాలు అండి, బాదం పాలు, నన్నాయి షర్బత్ అండి, నన్నాయి షర్బత్,
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగనేని అరవింద నాయుడు గారు, కొత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్.
సోడా షర్బత్ అండి, సోడా షర్బత్.
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో టిఎన్ఆర్ బుల్స్ తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నూట ఎనభై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి నాలుగవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జతగా పోటీకి బయలు.